Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చేయండి, పక్కకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హరీష్ గారు, సంజన, దమ్ము సంజన వీళ్ళ గురించి కెప్టెన్సీ టాస్క్ నుంచి వీళ్ళని చేయకపోతే బాగుంటుందని సంజన హరీష్ గారిని తీసేస్తుంది, సంజన దమ్ముని తీసేస్తుంది. ఇంకా హరీష్ గారు చెప్తాడు, ఓకే తీసేయడం వల్ల ఒకటి, ఓకే ఈమె సెన్సిబుల్ గురించి మాట్లాడితే ఈమెకే సెన్స్ లేదు కాబట్టి సెన్సిబుల్గా మాట్లాడతాడని ఆయన అంటాడు. ఓకే ఈమెకు అంటే ఆయన కరెక్ట్ చూసుకోలేకపోతాడు, అందుకోసం నేను ఆయనని పెట్టాలనుకుంటలేను అని అంటది. ఓకే దమ్మును దమ్ము కూడా దమ్ము కూడా అంత లేదు, ఓకే రూమ్ని అంత చేసే అంత లేదు ఆమెకు, అందుకే నేను దమ్ముని తీస్తుంటే నన్ను ఎందుకు తీస్తున్నావు నాకు చెప్పు, నాకు ఆన్సర్ కావాలని దమ్ము శ్రీజ భలే ఆర్గ్యుమెంట్ చేసుకుంటారు. సూపర్ ఆర్గ్యుమెంట్ అనిపించింది. హరీష్ గురించి ఒక మాట చెప్తా. హరీష్ గారు ఏమంటారు, ఓకే అప్పుడు ఆమె కన్సల్ట్ ఉన్నప్పుడు అప్పుడు నన్ను పెట్టుకున్న నన్ను తీ నన్ను చేసింది, ఓకే thank you, ఇప్పుడు ఓకే ఓకే నన్ను చేసుకోవాలని అందుకున్నా నేను ఓకే అని చెప్తుంది. అది హైలైట్ అనిపించింది. దమ్ము శ్రీజ నువ్వు నన్ను ఎందుకు తీసుకోవాలో నాకు చెప్పు, నాకు కావాలి, నేను అంటే ఇది హౌస్ మొత్తం కాలమ్మా, నా ఒక్క కాలు కాదని అంటది. అయినా నాకు తెలుసు, నన్ను ఎందుకు తీసుకోవాలో చెప్పు, నేను ఎందులో తక్కువనో నాకు చెప్పు అని అరుస్తూనే ఉంటా అరుస్తూనే ఉంటాయి ఈ. కానీ ఓకే సంజన తీసుకుంటా అన్నదిలే ఆమెని, తప్పులేదు దమ్ముని, కానీ వాళ్ళు వద్దు అని చెప్పారు. అందరిది హౌస్ హౌస్ కాల్ కాబట్టి అది పక్క అనుకుంటారు, ఓకే అది వద్దని చెప్పారు. సంజనతో మాట్లాడితే ఇది నాది కాదమ్మా అని చెప్తున్నప్పుడు ఇక వీళ్ళ గొడవని ఆపైపోతుందిలే కానీ అది చెప్తుంటారు. అది హైలైట్ అనిపించింది. మీకేమనిపించింది? తప్పు చేసిందా కరెక్ట్ చేసిందా? ప్లీజ్ కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.